ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం 147వ కీర్తన 14వ వచనం చదువుకుందాం. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుడు సమస్త సృష్టిని చేసి తర్వాత మనం సృజించాడు. మనకు కావలసిన ఈవులన్నీ ముందుగా ఏర్పాటు చేసి తర్వాత మనం సృజించాడు. మేలుతో మనం తృప్తిపరచడానికి ఇష్టపడే దేవుడు మన దేవుడు. నిజముగా జరిగిన ఒక సంఘటన చెప్తున్నానండి. న్యూస్ పేపర్లో, వార్తాపత్రికల్లో, ముఖ్యాంశాల్లో ఒక వార్త వచ్చింది. ఏంటంటే, ఒక స్త్రీ అత్యాచారం చేయబడింది. ఈ వార్త ఒక వ్యక్తిని కలిచివేసేసింది. ఎవరయ్యా ఆ వ్యక్తి అంటే జెస్సికా ఆమె పేరు. ఎందుకు ఆమెను కలిచివేసిందంటే, ఈ జెస్సికా గారికి అదే సమయంలో అదే మార్గంలో వెళ్తా ఉన్నప్పుడు ఆమె ఈ విషయాలు ఎక్కడ ఆమె తారసపడలా. కానీ అదే సమయంలో అదే మార్గంలో ఒక వ్యక్తి అత్యాచారం చేయబడింది. అయితే అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క వ్యక్తిని కలవడానికి ప్రయత్నం చేసింది. ఆ వ్యక్తిని కలిసినప్పుడు యాక్చువల్గా ఆ వ్యక్తి చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోయింది. ఏంటంటే, ఈ జెసికా గారినే అత్యాచారం చేయడానికి ప్రణాళిక జరిగిందంట. అయితే తను నడుస్తూ ఉన్నప్పుడు వెనకాల తనతో పాటు ఇద్దరు ఉండటం గ్రహించారంట. అందుకని తన జోలికి వెళ్ళలేదు. ఆ ప్రణాళిక వేరే వారి మీదకి వెళ్ళిపోయింది. ఆలోచన చేద్దాం, జెసికా గారు నడుస్తున్నప్పుడు మాత్రం జెసికా గారు ఒంటరిగానే నడిచారంట. ఆ దినం తనతో పాటు ఎవరు లేరు. కానీ వెనక ఉన్నవారు చూచింది, హాని చేయాలని నిర్ణయించుకున్న వారు చూచింది తనతో పాటు ఇంకో ఇద్దరు వ్యక్తుల్ని. నీకు నాకు రక్షకుడిగా ఉండి నడిపించే దేవుడు మనతో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. మనకు తెలియకుండా ఎన్నో ఆపదల నుంచి తప్పించే దేవుడు మనతో ఉన్నాడు. మరి అటువంటి దేవుణ్ణి అంగీకరించి మన హృదయాల్లోకి ఆహ్వానిద్దామా? మనల్ని మేలుతో తృప్తిపరిచే దేవుడు మన హృదయాల్లో ఆహ్వానిద్దామా? దేవుని నామ మహిమార్థమై దేవునితో సదాకాలం ఉండలాగున ఆయన్ని ధ్యానిస్తూ ఆయన నామ మహిమార్థమై ఆయన బాటలో మనం నడుద్దామా? అట్టి మంచి మనస్సు దేవుడు మనకు అనుగ్రహించి ఆయన బాటలో నడిచేవారుగా మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.